Hi friends, welcome to the Golden Clove. ఇవాళ వీడియో అయితే ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం వర్క్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఇలా ఆకుకూరల పని అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే రేపటి కోసం ఇవాళ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి పని తేలికవుతుంది కదా. అందులోనూ ఆకుకూరలు అనేసరికి అలా కాడలతోనే ఉన్నాయనుకోండి త్వరగా పాడైపోతాయి అన్నమాట. అలా పాడవకుండా ఉండాలి అంటే ఫస్టే శుభ్రంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి వన్ వీక్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా అందుకని చెప్పి ఆకుకూరలను క్లీన్ చేస్తూ ఉన్నాను. నిజంగా మార్కెట్ నుంచి ఆకుకూరలు తీసుకొచ్చిన రోజైతే దీని గురించి కనీసం రెండు గంటలైనా పడుతుందండి. ఆకుకూరలు క్లీన్ చేసి స్టోర్ చేసుకోవాలి అంటే కనీసం రెండు గంటలు పడుతుంది. అలాంటప్పుడు ఇలా మధ్యాహ్నం టైం కనుక కాస్త ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి మార్నింగ్ హడావుడి లేకుండా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి భోజనం తర్వాత ఈ పని పెట్టుకున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, మీ న్యూ ఫ్రెండ్ ఎలా ఉంది అని. న్యూ ఫ్రెండ్ అంటే టోటాయిస్ అనమాట. ఆ రోజు ఒకరోజు షార్ట్ వీడియో షేర్ చేశాను, ఆ రోజు చూసుంటారు. దాని తర్వాత ఆ షార్ట్ వీడియోని తీసేసాను అనమాట. ఎందుకంటే అది చాలా డల్గా ఉంది, నాకు ఎందుకో వీడియో బాగా అనిపించలేదు, అందుకని తీసేసానండి. నిజానికి ఆ రోజు మీరు చూసిన టొటాయిస్ అయితే చనిపోయిందండి, లేదు, చాలా డల్గా ఉంది, మీరు చూసుంటారు కదా ఆ రోజు వీడియోలోనే. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చారు, అది హెల్దీగానే ఉంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. అలాగే ఈరోజు వీడియోలో మీకు tasty and simple evening snack రెసిపీని అయితే చూపిస్తాను. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, ప్రిపేర్ చేసుకుంటారు, పిల్లలకి చక్కగా చేసి పెడతారు అని చెప్పేసి ఈరోజు ఆ రెసిపీని ఫుల్గా డీటెయిల్డ్గా అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది, అలాగే చేయడం కూడా చాలా తేలిక అనమాట. పిల్లలకి ఎప్పుడు ఒకేలా రొటీన్గా కాకుండా కాస్త డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా. తిన్నవాళ్ళు ఎవరైనా కూడా ఫిదా కూడా అయిపోతారండి, అంత బాగుంటాయి అన్నమాట అవి. అంటే ఇది ఏదో పంచదారతోనో లేకపోతే ఆయిల్ ఎక్కువగా వేస్ట్ చేసేదో అని అనుకోకండి, హెల్దీ వేలో చేశానన్నమాట, చాలా బాగుంది. ఇంకా చూసారు కదా, మీతో కబుర్లు చెప్పుకుంటూ ఆకుకూరలన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. నిజంగా ఎంత పని కలిసి వస్తుందో అండి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే. మనం ఫ్రిడ్జ్లో ఉన్న ఇడ్లీ పిండి, దోశ పిండి ఎంత హాయిగా అనిపిస్తుందో, ఆకుకూరలు కూడా క్లీన్ చేసి ఉంటే అంత హాయిగా అనిపిస్తుంది నాకైతే. అలాగే మొన్నటి వ్లాగ్లో షేర్ చేసినప్పుడు వీడియోలు పెట్టడానికి టైం కుదరట్లేదు అని అన్నాను కదా, ఒక సిస్టర్ కామెంట్ చేశారు, వారానికి ఒక్క వీడియో అయినా కూడా పెట్టండి అని చెప్పి. నిజంగా పెట్టాలనే ఉందండి, కాకపోతే టైం ఎలా అడ్జస్ట్ అవుతుందో చూడాలి. కాకపోతే నాకైతే వారానికి ఒకటి కాదు కానీ రెండు రోజులకు ఒక్క వీడియో పెట్టాలని అయితే నిజంగా ఇష్టమైతే ఉంది. చూస్తాను ఎంతవరకు పాసిబుల్ అవుతుంది అనేది. ఇంక ఇక్కడ చెప్పాను కదా ఈరోజు ఈవినింగ్ స్నాక్ రెసిపీ అని. ఒక కప్పు బెల్లము, అరకప్పు నీళ్లు పోసి బెల్లాన్ని కరగనివ్వాలంతే. పాకం ఏమి వచ్చే అవసరం ఉండదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కరిగిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనిచ్చాను. చల్లారేలోపు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేస్తాను. దీన్నే కొన్ని చోట్ల సూజీ కూడా అంటూ ఉంటారు కదా, అదనమాట. ఒక కప్పు వరకు వేసి అలాగే రెండు యాలకులు కూడా వేసాను. వేసి దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి, బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. అప్పుడే మనకి మనం వేసుకునే స్వీట్ పల్యానం చాలా బాగా వస్తుందండి. తమిళియన్స్ పల్యానం అంటారు, మనమైతే గుంత పొంగనాలు అంటాము. వీటిని బెల్లంతో చేసుకోవచ్చు, లేకపోతే ఉప్పు కారం వేసి కొంచెం స్పైసీగా కూడా చేసుకోవచ్చు. కానీ ఈరోజు మనం పిల్లల కోసం చేస్తాం కదా, అందుకని ఇలా చూపిస్తాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసాను. చూడండి, రవ్వ కాకుండా ఇలా పిండి ఉండాలన్నమాట. అప్పుడే మనం చేసుకునే పల్యానం చాలా బాగా వస్తుంది. ఇంక ఇక్కడ ముందు బెల్లం కరగదీశాను కదా, ఆ కరగదీసిన బెల్లాన్ని వేసేస్తున్నాను. అన్నీ కొలతే అనమాట, ఎక్కడ కూడా పిండిలో నీళ్లు కానీ పిండి కానీ ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా వస్తాయి. నిజానికి స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి. నేనైతే ముప్పావు కప్పు బెల్లము, అరకప్పు నీళ్లు పోసాను ఒక కప్పు రవ్వకనమాట. చూడండి, మొత్తం కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం పలచగా ఉంది కదా, ఇది మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు వదిలేస్తామనుకోండి, ఆ రవ్వ అనేది బెల్లం పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం గట్టి పడుతుందనమాట. ఇది పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. చూడండి, ఈ విధంగా రెడీ అవుతుంది. గట్టిగా ఉంది కదా ఇప్పుడు చూడటానికి. దీంట్లో మళ్ళా నేను ఇందాక కప్పు రవ్వ ఏ కప్పు అయితే తీసుకున్నానో అదే కప్పుతోటి అనమాట అరకప్పు పాలు. అరకప్పు పాలను ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని పాలను పోసుకుంటూ పిండిని కలుపుకుంటున్నాను. ఒకేసారి పాలు పోసుకోవద్దు, ఎందుకంటే కొన్ని రవ్వలు ఎక్కువగా నీళ్ళని పీల్చుకుంటాయి, కొన్ని రవ్వలు తక్కువ నీళ్ళని పీల్చుకుంటాయి. అందుకని చెప్పేసి పాలను ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని పాలను పోసుకొని పిండిని కలుపుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత కొంచెం గట్టిగా ఉందని చెప్పి మిగతా పాలని పోసేస్తున్నాను. పాలు ప్లేస్లో కావాలి అంటే నీళ్ళతోటైనా కలుపుకోవచ్చండి. కాకపోతే పాలు పోయడం వల్ల మనం చేసుకునే రెసిపీ కమ్మగా ఉంటుందన్నమాట. అందుకని పాలు పోసి కలిపాను. అది కూడా పిల్లల కోసం కదా, కొంచెం హెల్తీగా కూడా ఉంటుందని చెప్పి పాలు పోసాను. ఇంక పోసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు. ఉప్పును వేసుకుంటే ఎన్ని తిన్నా కానీ మొహం కొట్టకుండా ఉంటుందన్నమాట, అందుకని చెప్పి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా. వంట సోడా వేస్తే మనకి పొంగుతూ గుల్లగా, ఎందుకంటే ఇదేమీ ఫర్మెంటేషన్ అవ్వదు కదా పిండి, అప్పటికప్పుడు కలిపి చేస్తూ ఉన్నాం కదా, అందుకని చెప్పేసి కొంచెం గుల్లగా రావడం కోసం పావు టీ స్పూన్ వంట సోడా వేసాను. అలాగే ఇందులోకి మనం పిల్లలకి హెల్దీ వేలో చేయాలనుకుంటున్నాం కాబట్టి తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ మన దగ్గర ఏ ఉంటే అవి ఒక్క స్పూన్ వేసుకుంటే అది తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే భలే కమ్మగా అనిపించాయి, చాలా బాగుందన్నమాట. నువ్వులు వేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపేసుకుంటున్నాను పిండి మొత్తం. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గుంత పొంగనాలు వేసుకునే పెనం ఉంటుంది కదా, అదే అనమాట. నాన్ స్టిక్ అయితే నాన్ స్టిక్, ఐరన్ ఉంటే ఐరన్, ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ మనం పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేస్తున్నాను కానివ్వండి, నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే నూనెతోటైనా కూడా చేసుకోవచ్చు అనమాట.
నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు నెయ్యి వేడిగా అయ్యాక కొంచెం కొంచెం పిండిని మొత్తం గుంత పొంగనాలు వేసుకునే పెనం ఫుల్గా కాకుండా ముప్పా వంతు వేసుకోండి. అంటే పావు వంతు ఖాళీ ఉండేట్టుగా చూసుకుంటే కొంచెం పొంగుతాయి కదా, పొంగేటప్పటికి ఆ ప్లేస్ అనేది కవర్ అవుతుందన్నమాట. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వదిలామంటే చూడండి ఎంత బాగా ఉడికిపోతాయో. చాలా అంటే చాలా బాగున్నాయండి. నేనైతే ప్లేట్లో పెట్టి అక్కడ పెట్టగానే ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోయిందంటే అంత ఇష్టంగా తిన్నారనమాట. చాలా బాగుంటాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఎక్కువ శ్రమ కూడా లేదు. ఒక కప్పు రవ్వతోటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వ అనుకోండి, ఒక కప్పు రవ్వ అయితే కనుక ఇద్దరు నుంచి ముగ్గురు వరకు చక్కగా సరిపోతాయి ఈవినింగ్ స్నాక్ టైంకి. ఇది టీ తీసుకునేటప్పుడు లేకపోతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఎలా అయినా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. అంతే అండి. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ అయ్యిందో, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇవి ఫ్రై అవ్వడానికి కానీ లేకపోతే మనం పిండి కలుపుకున్న దగ్గర నుంచి కానీ ఏదైనా కానీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోతాయి అన్నమాట. నిజానికి చూడటానికి ఎంత బాగున్నాయో టేస్ట్ కూడా అంత బాగున్నాయి. అప్పుడే ప్లేట్ ఖాళీ అయిపోయింది అనే ఫీలింగ్ వచ్చింది, ఎందుకంటే అంత బాగున్నాయి అన్నమాట. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే పిల్లలకి ఏవేవో కొనుక్కొచ్చి బయట నుంచి పెట్టే కన్నా కూడా మన ఇంట్లో ఇలా హైజీనిక్గా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది కదా. ఇంక ఈవినింగ్ స్నాక్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను నా నెయిల్ పాలిష్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఈ బాటిల్స్కి ఎన్ని ఇయర్సో తెలుసా అండి? ఇది ten years back nail polish అనమాట. టెన్ ఇయర్స్ బ్యాక్ నాన్న కెనడా నుంచి తీసుకొచ్చారు. చాలా బాగుంటాయి కలర్స్ అయితే, కానీ నేను డార్క్ కలర్స్ ఎక్కువగా వాడను. కానీ చూడటానికి భలే అనిపిస్తాయి, కానీ వేసుకుంటే మాత్రం బాగా హెవీగా అనిపిస్తుంది అనమాట. నా ఫేవరెట్ కలర్ వచ్చేసి ఇవి. ఎంత లైట్ కలర్స్ వేసుకుంటాను, ఎందుకంటే నేను వేసుకునే శారీస్ కూడా ఒక లైట్ కలర్ అనుకోండి, పెద్దగా ఎంబోస్ అవ్వదు కాబట్టి ఏ శారీ మీదకైనా కానీ మ్యాచ్ అయిపోతుంది. అందుకని చెప్పి ఎక్కువగా లైట్ కలర్స్నే వేసుకుంటూ ఉంటాను. ఈ మధ్యకాలంలో అయితే అసలు నెయిల్ పాలిష్ జోలికే వెళ్ళలేదు నేను, ఎందుకో వేసుకోవాలని అనిపించలేదు. కానీ ఇప్పుడు ఎందుకో వేసుకోవాలనిపిస్తుంది. సరే, నా దగ్గర ఉన్న కలెక్షన్ మీరు కూడా ఊరికే సరదాగా చూస్తారు కదా అని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఎలాంటి కలర్స్ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే కొంతమంది డార్క్ అంటే ఇష్టపడతారు, కొంతమంది లైట్ కలర్స్ అంటే ఇష్టపడతారు. నాకులా ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది నాకు కూడా తెలుస్తుంది అనమాట. అందుకని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ కలర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎప్పుడు కూడా వర్కింగ్ ఉమెనే కదా, లేకపోతే ఇంట్లో ఉండే ఆడవాళ్లే కదా అని అనుకోకుండా చక్కగా మనకి మనం ఇలా హ్యాపీగా రెడీ అయ్యి ఉన్నాం అనుకోండి, మనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఊరికే ఇంట్లో ఉండి ఏదో ఉన్నాంలే అన్నట్టు కాకుండా అప్పుడప్పుడు మనకి నచ్చినవి చేస్తూ ఉంటే భలే హ్యాపీగా ఉంటుంది కదా. ఇగోండి ఇలా వేసుకున్నాను అనమాట. ఈ కలరు బాగుంది కదా. నా నెయిల్ పాలిష్ కలెక్షన్ వచ్చేసరికి ఇదనమాట. అందులోనూ నేను లోకల్ బ్రాండ్ ఏంటంటే డాజ్లర్ వాడతాను, చాలా బాగుంటుంది. అంటే డాజ్లర్ కంపెనీని ప్రమోట్ చేయట్లేదండి, మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఏదైనా వాడుకోవచ్చు. కానీ నేను ఎక్కువగా వాడుకునేవి ఇవన్నమాట. ఇక్కడ కొన్నవైతే ఇవి, మిగతావన్నీ కూడా నాన్న కెనడా నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చినవి.
ఇగోండి కలర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నా ఫేవరెట్ కలర్స్ అనమాట. ఇవైతే చక్కగా ఏ కలరు శారీ కట్టుకున్నా కానీ నాకు ఎందుకో మ్యాచ్ అయిపోతాయి అనే ఫీలింగ్ ఉంటుంది, అందుకని వాటిని వేసుకుంటాను. చూసారు కదా నా కలెక్షన్ని, తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు చేసుకున్న టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ కూడా చాలా బాగుంటుంది, అది కూడా ట్రై చేయండి. అదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.